మిథున విషయంలో హర్షవర్ధన్కైతే ఇంకా పెళ్లి జరుగుతుంది, నా కూతురు సంతోషంగా ఉంటుంది అని సంతోషపడే లోపే ఇంకా మిథునకైతే నా ఇంకా నలుగైతే పెడుతూ ఉంటారు. ఇంకా అలా పెడుతూ ఉంటే ఇంకా ముత్తైదులందరూ అయినా ఇప్పుడు పెళ్లి చేసుకోబోతూ ఉంటే మెళ్ళో ఆ తాళిబొట్టు ఏంది అని చెప్పని అక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక ఆమె అయితే అడుగుతుంది. ఆ తాళిబొట్టు ఉండంగా మరో తాళిబొట్టు కట్టకూడదు అని చెప్పని ఇంకా అందరూ అయితే ఇంకా మిథున సాయి చూస్తారనమాట. అప్పుడు ఇంకా లలిత కూడా అయితే ఇంకా అలాగే ఇంకా అందరూ ఒక్కొక్క మాట అంటూ ఉంటే అప్పుడు ఇంక మళ్ళీ తలా ఒక మాట అంటున్నారని చెప్పనని ఇంకా రిషి వాళ్ళ అమ్మ అయితే అదేంటి వదిన అన్నయ్య తనకి ఆల్రెడీ మెడలో తాళి ఉంటే ఇప్పుడు ఎలా నాకు ఒక తన్ని కన్యాదానం చేస్తారు అని చెప్పనని ఇంకా హర్షవర్ధన్ అయితే అడుగుతుంది. అది ఇన్సిడెంట్గా జరిగింది అని చెప్పనని ఇంకా నా చెప్పేటప్పటికి సరే ఇన్సిడెంట్గా జరిగిన ఇంకా అందరూ అయితే ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటే ఇంకా రిషి వాళ్ళ అమ్మ కూడా అయితే మాట్లాడుతుంది. వెంటనే ఆ తాళి తీసేసి అని చెప్పనని. అప్పటిదాకా అందరూ ఏం మాట్లాడినా సైలెంట్గా ఉన్న మిథున అయితే ఇంకా ఒక తాళి కట్టించుకునేటప్పుడు ఇంక మరో తాళి ఉండకూడదు అని చెప్పి అనేటప్పటికీ ఆ తాళి కానీ తీస్తే దేవాకి ఏమన్నా జరుగుతుందేమో అని చెప్పని ఇంకా ఆ తాళిని అలాగే గట్టిగా పట్టుకొని తీసేయని చెప్పనని అనంగానే నేనైతే ఈ తాళిని తీయను అని చెప్పి అంటుంది. అది ఎలా కుదురుతుంది, ఈ తాళుండగా మళ్ళీ రిషి నీ మెడలో తాళి కట్టకూడదు అని చెప్పనని అనేటప్పటికీ హర్షవర్ధను అలాగే అందరూ అయితే చెప్తారు. కానీ ఆ తాళి తీయమన్నారు అని చెప్పి అనేటప్పటికీ తను ఏడుస్తూ నేనైతే తీయను అని చెప్పని అంటుంది. ఇంకా లలిత అయితే హర్షవర్ధన్ దగ్గరికి వెళ్ళి ఏంటండి ఇప్పుడు ఇలా జరుగుతుంది అంటే అప్పుడు మిథున మేము చెప్పేది విను అని చెప్పనంటే ఏ విషయమైనా వింటాను కానీ నాన్న ఈ ఒక్క విషయం మాత్రం నేను విన్ను అంటే ఈ తాళుండగా అప్పుడు రిషి నీ మెడలో ఎలా తాళి కడతాడని చెప్పని త్రిపురకైతే మాత్రం చాలా సంతోషం అనమాట. కరెక్ట్గా గురి చూసి కొట్టింది మిథున. ఇప్పుడు ఆ తాళి మిథున తీదు, ఆ తాళుండగా రిషి మెడలో తాళి కట్టడు, అప్పుడు ఎలా ఇంకేముంది ఆ పెళ్ళి ఇంకా ఆగిపోయినట్టేను అని చెప్పనని తను సంబరపడుతుంది. ఈ లోపలైతే ఇంకా దేవ అయితే రిషి చెప్పిన మాటలకి మిథునని నేను పెళ్ళి అవుతానే నేను యూఎస్ తీసుకుని వెళ్ళిపోతాను కదా అని చెప్పన్న మాట అయితే గుర్తు తెచ్చుకొని తనే బాధపడుతూ ఉంటాడు.